హలో, ఈరోజు మన ఆదోనిలో ఈ కుక్కల దాడి ఎక్కువ పోయింది. ప్రతి ఏరియాలో, ఆదోనిలో ప్రతి ఏరియాలో కుక్కలు ప్రాబ్లం వస్తుంది దాడి. చాలా మందికి, పిల్లలకి, పెద్దోళ్ళకి కొరుకుతున్నాయి. దీనిపైన యాక్షన్ తీసుకోవాలని నేను కోరుతున్నాను మా కమిషనర్ సార్కి, మున్సిపాలిటీ సార్. మీ ఈ గురించి మేము కౌన్సిలింగ్లో కూడా చాలా సార్ ఎత్తున్నాం సార్, కుక్కలు ఎక్కువ అయిపోయింది సార్ ఊర్లో, కొద్దిగా దీనిపైన యాక్షన్ తీయండి సార్ అని. ప్రతిరోజు సార్ మీరు పెద్ద ఏరియా హాస్పిటల్కి సార్ వచ్చి విజిట్ చేయండి సార్. మీరు ఎంతమంది వస్తున్నారు పిల్లల కేసు గురించి, కుక్కల గురించి, దీనిపైన యాక్షన్ తీసుకోవాలని మేము చెప్తున్నాం సార్. దీనిపైన మీరు దృష్టికి యాక్షన్ తీసుకోవాలా సార్ ఎట్లన్నా కానీ. చాలా ఇబ్బంది అయిపోయింది సార్ కుక్కలది. ఇప్పుడు ఈరోజు నా పిల్లలకి కూడా పొద్దున్న కొరుకుంది సార్. ఒక గంట లోపల నలుగురు వచ్చినారు సార్ అప్పుడే. నా ఆ ఏరియా కాంతి ఏరియా నగర్లో, అమరావతి నగర్లో నలుగురు పిల్లలు సార్. ఒక గంట కేసు, గంట లోపల నలుగురు కేసులు వచ్చినాయి సార్. ఇట్లా దినం జరుగుతున్నాయి సార్. దానికోసమే ఈరోజు ఈ మీడియాలో తరపున చెప్తున్నాము, మీరు యాక్షన్ తప్పకుండా తీసుకోవాలా సార్ కుక్క గురించి. నా పేరు హాజీ బాషా, పర్సమల్ల వైసీపీ కౌన్సిలర్.
ఆపరేషన్ కోసము కాకినాడ వాళ్ళతో టైఅప్ అయినా కుక్కలు పట్టుకొని ఆపరేషన్ చేయించాలి. ఆ ఆపరేషన్ చేసేయాలంటే దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైనా మెడిసిన్ కానీ ఆపరేషన్ చేసే సామాగ్రి ఏముందని టెండర్ పిలిస్తే ఒక్కరు కూడా పార్టిసిపేట్ కాలే. టెండర్ వేయలేదు. వేస్తే అదైనా చేసేందుకు మాకు అవకాశం ఉంది. నేను ఇష్టానుసారంగా కుక్కలు పెట్టి బిల్లు పెట్టడానికి లేదు. ఒకవేళ మీ అవసరానికి కుక్కలు పడతాను, డబ్బులు అకౌంట్ నుంచి లేని పరిస్థితి. ఎందుకంటే ఆ డిస్పెన్సరీ స్టార్ట్ అయితే ఆడ దానికి వ్యాక్సినేషన్ వేయడమా లేదంటే ఆపరేషన్ చేయడమా చేసి బిల్ చేసేందుకు అవకాశం ఉంది.
ఏదైనా చేసి యాక్షన్ తీసుకోండి సార్ మీరు. చాలా ఘోరంగా అవుతుంది. ప్రతి ఏరియాలో గంట వచ్చిన హాస్పిటల్లో నలుగురు వచ్చినారు కేసులో.
లేదా ఆదోని ఇది మన ఆదోని ఒక్క దగ్గరే ఆదోని అట్లా కాదు, ఆదోని ఒకదాని గురించి కాదు కానీ మొత్తానికి స్టేట్ వైడ్గా ఉంది పరిస్థితి ఇది.
నలుగురు పిల్లలకి కొరుకుతున్నారు దినాము, ప్రాణం పోతుంది చిన్న పిల్లలది. మీరు ఇట్లా ఉన్నాయి.
ఈ సమస్య అందులో గవర్నమెంట్ కూడా దీని ఈ కుక్కలు ఆపరేషన్ చేసే వాళ్ళతో కదా.
అవును సార్, మళ్ళీ యాక్షన్ తీసుకోవాలా దీని గురించి సార్. కానీ సార్ ఎట్లా కానీ బిల్ పాస్ చేసి తొందరగా యాక్షన్ చేస్తే బాగుంటుంది సార్. మా పిల్లలు, చాలా పిల్లలు మరి ప్రాణం పోతే కష్టం సార్.
లాస్ట్ వరకు నమస్కారం అండి. ఇందాక పర్సనల్ ఏరియా నుంచి కుక్కలు వ్యక్తుల మీద దాడి చేస్తున్నాయని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. దీనిపైన గతంలో కూడా చాలాసార్లు ఇలాంటి కంప్లైంట్ అయితే వచ్చాయి. దానికి సంబంధించి ప్రభుత్వం వారి ఉత్తర్వుల ప్రకారము ఈ కుక్కలకు సంబంధించి వ్యాక్సినేషను, తర్వాత ఆపరేషను, ఈ రెండింటికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా ఉత్తర్వులు అయితే ఉన్నాయి. దానికి సంబంధించి SNAP అనే కాకినాడ వారి ఏజెన్సీ సంబంధించి కుక్కలకు ఆపరేషన్ వ్యాక్సిన్ చేసేందుకు మేము అగ్రిమెంట్ కూడా అయినాము. దానికి సంబంధించి ఏర్పాటు కూడా మన రామ్జల పంప్ హౌస్ దగ్గర ఒక రూమ్ని ఏర్పాటు చేసేసి అక్కడ ఆపరేషన్ చేయడానికి, తర్వాత పట్టి తీసుకుని వెళ్ళేటటువంటి కుక్కలకి క్యారమ్స్ పెట్టడం, ఫుడ్ అందించే కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి పెట్టాము.
కానీ ఈ కుక్క సంబంధించినటువంటి ఆపరేషన్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ టెండర్ ద్వారా ప్రొక్యూర్ చేసుకోవాల్సి ఉంటుంది. అది లాస్ట్ ఆల్రెడీ మేము టెండర్ పిలిచాము. టెండర్లో ఎవరు కూడా బిడ్ పాల్గొనలేదు కాబట్టి సెకండ్ టైం మళ్ళీ టెండర్ పిలిచి ఆ సామాగ్రి అంతా కూడా ప్రొక్యూర్ చేసుకొని వెంటనే ఆ కుక్కలకి ఆపరేషన్ కానీ లేదంటే వ్యాక్సినేషన్ చేయడం కానీ జరుగుతుంది, చేయడానికి చేపట్టడానికి చర్యలు తీసుకుంటున్నాము. కానీ దీని విషయంలో ప్రజలకు నాకు నుంచి ఒక ముఖ్య విజ్ఞప్తి, మన ఇంట్లో మిగిలిపోయిన ఆహార పదార్థాలు లేదా దానికి సంబంధించిన ఆహారం ఏదైతే ఉందో అవి దయచేసి కుక్కలకు వేయకుండా మా వర్కర్ ఎవరైతే వస్తున్నారో ఆ వర్కర్ చేతికి అందజేసినట్లయితే సాధ్యమైనంత వరకు మనం కుక్కల్ని కంట్రోల్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. విచ్చలవిడిగా ఎక్కడంటే అక్కడ అలాంటి ఆహార పదార్థాలు వేయొద్దని కూడా మేము మనవి చేస్తున్నాము. అలాగే జంతు ప్రేమికులు కూడా చెప్తున్నాము, ఆ కుక్కల సంరక్షణకు సంబంధించిన వారు కూడా ఇలాంటిది ఏదైనా ఉన్నప్పుడు దానికి సంబంధించిన మీరు వారి నుంచి కూడా మాకు సహకారం అందించినట్లయితే ఈ కుక్కల ఘాట్ల నుంచి ప్రజలను విముక్తి చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ముఖ్యంగా జంతు ప్రేమికులు వీళ్ళిద్దరూ కలిసి మాకు సహకారం చేసినట్లయితే ఈ సమస్య కూడా మేము సాధ్యమైనంత తగ్గించడానికి అవసరం ఉంది. ఇప్పటికే దాదాపు 3000 పైచీలకు మనకు ఆదోని పట్టణంలో కుక్కలు ఉంటే 2000 చిల్లర వరకు మనం ఆపరేషన్ చేయించడం ఇవన్నీ కూడా జరిగిపోయింది. ఇంకొక 1400 మాత్రము మిగిలిపోయినాయి. వాటికి కూడా ఆపరేషన్ పట్టి ఆపరేషన్ కానీ వ్యాక్సినేషన్ చేసి తిరిగి అదే ప్రాంతాలలో వెలివేయడానికి సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి కాబట్టి దాని ప్రకారమే చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా చేయాల్సినటువంటి అంశం కాబట్టి దాని ప్రకారమే చర్యలు తీసుకుంటూ ప్రజలకు త్వరలోనే వాటి నుంచి విముక్తి కలిగేందుకు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము.